నమస్తే, M NEWS కు స్వాగతం. తిరుపతి శ్రీవారి లడ్డు వివాదంలో తప్పు చేసిన వారికి ఆ వెంకటేశ్వర స్వామి వారి తగిన శిక్ష వేస్తారని కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నారు. ముందుగా కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి తమ నాయకులు కార్యకర్తలతో కలిసి కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడి నుండి తిరుపతి నుండి తీసుకొచ్చిన లడ్డూను తల మీద పెట్టుకుని వెంకటేశ్వర స్వామి గుడి మాడవీధుల్లో ఒక ప్రదక్షిణ చేసి అనంతరం స్వామివారిని దర్శించుకుని అనంతరం బయట మీడియాతో మాట్లాడారు.
కోట్లాను కోట్లాది మంది ప్రజల యొక్క మనసుల్ని బాధపెట్టి ఏదైతే మనందరం కలియుగ దైవుడిగా భావించేటువంటి మరి ఏడు కొండల వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు మీద స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నింద వేసి దాన్ని మరి ఏదైతే ఒక నింద వేసి మరి దాన్ని ఆ ప్రసాదాన్ని అవమానించే విధంగా మరి మాట్లాడారో దాన్ని ఖండిస్తూ మీరు ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా తిరుపతి లడ్డు యొక్క విశిష్టత ఎక్కడికి కూడా పోదు. అదేవిధంగా అదే బాటలో ప్రయాణ ప్రయాణం చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో కూడా గతంలో బయట నుంచి లడ్డూలు తెచ్చేటువంటి పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ కూడా మరి వాడపల్లి లడ్డూలు కూడా తిరుపతి తిరుపతిలో చేసిన విధంగానే చేసే విధానాన్ని మొట్టమొదటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ప్రవేశపెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్న వాడపల్లి మరి మూడు కోట్ల ఆదాయం ఉన్నటువంటిది ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఒక అపవాదాన్ని మోపి మరి ఆయన చేసినటువంటి తప్పుడు పనులు బయటికి రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టి మరి ఫలితాన్ని పొందాలనే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. కానీ అందరూ కూడా మరి దేవుడి ముందు చిన్నవారమే. ఏదైతే మీరు రాజకీయాలు చేయడం మాకు అభ్యంతరకరం కాదు, కానీ మరి ఏదైతే మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దర్శనం చేసుకుంటానంటేనే, తిరుమల తిరుపతి దర్శనం చేసుకుంటానంటేనే మీరు కంగారు పడిపోయి భయపడిపోయి ఈరోజు ఆయన్ని దర్శనాలకు వెళ్లకుండా నివారించే కార్యక్రమం మీరు చేస్తున్నారు. మరి ఆయన్ని మీరు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని అడుగుతున్నారు. మరి ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మరి హిందూ సాంప్రదాయాలను పక్కన పెట్టి వెళ్ళారని మీరు చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మేము అడుగుతున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి పాదయాత్ర అనంతరం తిరుపతి కొండ మెట్లెక్కి మరి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి మీరా ఇంకెవరైనా అని అడుగుతున్నాం. మరి ఆ సందర్భంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎందుకు మీరు అడ్డగించలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. అలాగే మరి నిన్న కాక మొన్న ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, వారు కూడా చెప్పారు. మరి వారు కూడా వేరే వేరే మతానికి చెందిన వారు అయినప్పటికీ వారు వెళ్ళి దర్శనం చేసుకుని రావడం జరిగింది. మరి వారందరినీ మరి మీరు ఎలవ్ చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క తిరుపతి లడ్డూలో మీరు చేసిన తప్పుల్ని ఎంచి చూపుతున్నాడు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అండగా నిలబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అంతమొందించాలంటే ఒక్క తిరుపతి తిరుపతి దేవస్థానం మీద ఏదో అపచారం జరిగిందని నింద వేస్తేనే కానీ సాధ్యపడదని తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులు సిట్టు వేసామని చెప్తున్నారు. అంటే విచారణ చేయాలి, దేనికైనా విచారణ చేసి దాని మీద వచ్చిన విషయాల్ని ప్రజలకు తెలియచేయాలి. ముఖ్యంగా విచారణ చేసే ముందే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసాదం కలుషితం అయిపోయింది, ఆ కలిపేశారు, అది ఇది అనేటువంటి మాట చెప్తున్నారు. ఆ టైంకి మీరే ముఖ్యమంత్రిగా ఉన్నది ఒకటో పాయింట్ అయితే, రెండో పాయింట్ మరి ఏదైతే మరి ఎప్పుడో మరి సుమారు రెండు నెలల క్రితం ఈ నివేదికలన్నీ వస్తే అప్పటి నుంచి మీరు తిరుమలలో మరి టెస్ట్ చేయకుండా ఒకవేళ ఎవరైనా మరి ప్రసాదాల్లో పా నెయ్యి కలిపి ఉంటే వారి మీద మీరు ఇప్పటివరకు ఎందుకు సస్పెన్షన్ చేయకుండా మీరు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారని చెప్పి మేము మిమ్మల్ని ఇవాళ ఇవాళ మరి సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.